నేడు ప్రకటించిన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో వికాస్ విజయ గర్జన. ఐదు వందల తొంభై ఐదు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై మూడు, ఐదు వందల తొంభై రెండు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల తొంభై. ఇది వికాస్ మార్కుల సునామీ. ఐఐటి ఫౌండేషన్ లో అయినా, స్టేట్ ఫలితాల్లో అయినా వికాస్ విఐఐటి the leader. ఇది కేవలం తొంభై మంది విద్యార్థులతో సాధించిన విజయం. ఇది కదా విజయం అంటే. అడ్మిషన్లు జరుగుతున్నవి. Nursery to tenth class. V I I T the school, Subbaiah Thota, Chilakaluripet. Vikas school, Pedanandipadu road, Chilakaluripet. Our new branch Vikas school, day and residential, Shyamala Nagar, Guntur. Director Danda Pavan Kumar.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ డిజైన్ మార్చాల్సిందేనని జేఏసీ నేతలు పట్టుబడుతున్నారు. ఈ మేరకు సాధన సమితి ప్రతినిధులు గురుదత్, శ్రీనివాసరావు తదితరులు బుధవారం మీడియాతో మాట్లాడారు. సేతు బంధు పథకం ద్వారా బ్రిడ్జి విస్తరణ పనులు చేపట్టడమే సమస్య ఆరంభమైంది అని చెప్పారు. కేవలం తొంభై ఎనిమిది కోట్లతో ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తే భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయని తెలిపారు. వ్యాపారస్తులు నగర ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు చేపడితే భవిష్యత్తులో ఉద్యమాలు చేయక తప్పదని వారు స్పష్టం చేశారు.
దానివల్ల ఇంపాక్ట్ తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మేము కూడా ఆ ప్రపోజల్ని, జయదేవ్ గారు పెట్టిన ప్రపోజల్నే.
గురుదత్ గారు పేరు చెప్పి చెప్పండి. ఎస్టాబ్లిష్మెంట్ అవన్నీ చెప్పండి.
నా పేరు నడింపల్లి గురుదత్, అడ్వకేట్ని. Arundelpet Brodipet shop keepers and building owners association కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంస్థని రెండు వేల పదహారులో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ సంవత్సరంలోనే ఈ అరండల్పేట శంకర్ విలాస్ బ్రిడ్జి రోడ్డు ఏదైతే ఉందో లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు నూట ఇరవై అడుగులు వైడెన్ చేయాలనే ప్రపోజల్తో వచ్చినప్పుడు ఆ రోజు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి దగ్గరికి మేము రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళి, సార్ ఫ్లైఓవర్ కడితే సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కనుక కట్టితే ఈ రోడ్డు వైడెన్ చేసినా ఉపయోగం ఉంటుంది, లేకపోతే దానివల్ల అంత ప్రయోజనం ఉండదు అనగానే ఆయన మా కోరికను మన్నించి వెంటనే స్పందించి రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఆనాటి అయ్యన్న పాత్రుడు గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పదిహేడులో ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. వారిని తీసుకుని ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని వెంటబెట్టుకుని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని సందర్శించి ఇమ్మీడియట్గా నూట అరవై ఏడు కోట్లతో ముందర ఆర్యూబీలు వేసి.
శ్రీనివాసరావు అండి నా పేరు. Arundelpet Brodipet shop owners and shop keepers welfare association మెంబర్గా దాని తరపున నేను ఇప్పుడు చెప్తున్నానండి. యాక్చువల్గా ఈ ఫ్లైఓవరు, బ్రిడ్జి ఈ తతంగం అంతా రన్ అవుతూ ఉండగా మేము ఆల్రెడీ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఆర్అండ్బి అఫీషియల్స్కి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ వీళ్ళందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ పెట్టాము. పెట్టినప్పుడు వాళ్ళు ఒకటి రెండు సార్లు మమ్మల్ని పిలిచారు. మేము చెప్పదలుచుకున్న వెర్షన్స్ అన్నీ మేము చెప్పాము. కానీ అందులో ఏ ఒక్క సజెషన్ కూడా వాళ్ళు పాటించలేదు. ఫ్లైఓవర్ నిర్మించడానికన్నా ముందుగా ఎక్కడెక్కడ ఆర్యూవీలు కట్టవచ్చో అక్కడక్కడ ఆర్యూవీలు కట్టి ఆ తర్వాత ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ మొదలేసుకోండి అని చెప్పాము. మేము మొదటి నుంచి చెబుతుంది ఫ్లైఓవర్, ఫ్లైఓవర్, ఫ్లైఓవర్. ఎక్కడ బ్రిడ్జి అన్నమాట మేము వాడలేదు. ఎందుకంటే బ్రిడ్జి అంటే జస్ట్ ఏదైనా ఒక అబ్స్టకిల్ ఉంటే దాన్ని దాటడం కోసం మాత్రమే బ్రిడ్జి వాడతాం. కానీ ఫ్లైఓవర్
గుంటూరు నగరంలో అతి తక్కువ ధరల్లో కంప్యూటర్ మరియు ల్యాప్టాప్లని అందించేందుకు గుంటూరు అరండల్పేట నాలుగో లైన్లో survey systems and service centre ని బుధవారం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు కె పిచ్చయ్య మాట్లాడారు. అన్ని రకాల branded refurbished desktop laptops అతి తక్కువ ధరల్లో అందించడం జరుగుతుందని, ముఖ్యంగా surveillance systems, power systems, solar systems, drone systems, అన్ని రకాల కంప్యూటర్ సేవలు అందుబాటు ధరల్లో గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకి అతి తక్కువ ధరల్లో అత్యంత క్వాలిటీ సర్వీసు అందించాలనే లక్ష్యంతో షోరూమ్ ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొని అభినందనలు తెలిపారు.
ఈరోజు survey systems and services shop ద్వారా కొత్త షాపు వ్యాపార నిర్వహణకు స్టార్ట్ అయినదండి. ఇందులో ఐదు కాన్సెప్ట్లు నిమిడి ఉన్నాయండి. ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసరికి desktop and laptop systems. Second concept వచ్చేసరికి సర్వేలెన్స్ సిస్టమ్స్. థర్డ్ కాన్సెప్ట్ వచ్చేసరికి సోలార్ సిస్టమ్స్. ఫోర్త్ కాన్సెప్ట్ వచ్చేసరికి పవర్ సిస్టమ్స్. ఫిఫ్త్ కాన్సెప్ట్ వచ్చేసరికి డ్రోన్ సిస్టమ్స్. ఈ ఐదు కాన్సెప్ట్స్తో ఈ solar serve survey systems and services వ్యాపార నిర్వహణకు స్టార్ట్ చేయబడినదండి. ఇక్కడ మెయిన్ ముఖ్య ఉద్దేశం main motto after sales service అనేది ల్యాక్ అయినదండి. ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ అనేది ఇక్కడ చక్కగా ఉంటుందండి. ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఆ ఉద్దేశంతోనే ఈ షాపు నిర్మాణం జరిగినదండి. ఈ అడ్రస్ వచ్చేసరికి అందలపేట నాలుగు బై మూడు కమ్మాస్టల్ ఆపోజిట్ అండి. ఓపెనింగ్ ఆఫర్లు వచ్చేసరికి ఈరోజు Dell Latitude three four one zero core i five tenth generation, eight G B RAM, two fifty six G B S S D, commercial corporate laptop పద్నాలుగు వేలకి ఇవ్వబడుతుందండి. ఈ ఈ సద ఈ అవకాశము ఈ రోజు వరకు మాత్రమే అవకాశం కలిగి ఉన్నదండి. ఆల్రెడీ మీరు నెట్లో సెర్చ్ చేసుకున్న ఒక టెన్ థౌజండ్ రీన్యూడ్లోనే టెన్ థౌజండ్ తగ్గి ఉంటుంది. అదే బెస్ట్ ఆఫర్ అండి ఈరోజు. రెండో ఆఫర్ వచ్చేసరికి Dell Latitude three four double zero core i five eighth generation, eight G B RAM, two fifty six G B ఎస్ఎస్డితో అది పదకొండు వేల ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ రెండు ఈరోజు తక్కువ రేట్లకి ఈ రోజు మాత్రమే అవకాశం కలిగి ఉన్నదండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. నా పేరు కేపీ అండి. నేను ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ ఇంజనీర్ అండి. ఈ ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఈ రోజే కొత్తగా షాపు షాపు పెట్టుకొని వ్యాపారం నిర్వహించుటకు స్టార్ట్ అయినదండి. దీనికి నా నా పైనున్న షాపు వారు ప్లస్ ఇన్నాళ్ళు వ్యాపారం చేస్తున్న అందరి సహకారం, వాళ్ళ వాళ్ళ యొక్క సహకార సహాయ సహకారాలతో నేను కూడా ఈరోజు షాపుకి షాపు పెట్టుకునే స్థాయికి ఎదగడం జరిగినదండి.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ మహాలక్ష్మి యాగం జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో అక్షయ తృతీయ సందర్భంగా ఇంద్రకీలాద్రిపై ఏప్రిల్ ముప్పైన బుధవారం ఉదయం శ్రీ మహాలక్ష్మి యాగం జరిగింది. సకల జన సంక్షేమార్థం లోక సంక్షేమం కొరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి వేద పండితులు అర్చకులు ఘనంగా యాగ నిర్వహణ చేశారు. విశిష్టత గురించి దేవస్థాన పురాణ పండితులు అక్షయ తృతీయ గురించి చెప్పడం జరిగింది.
శుభకర్మణ్యవిఘ్నతే భవంతు బ్రువంతు ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు దివసే ప్రత్యేక మహాలక్ష్మి హవనం కరిష్యే. సుబ్రహ్మణ్యమావాహయామి స్థాపయామి పూజయామి. హ్రీం హరి మర్కట మర్కటాయ స్వాహ. ఎందుకు అక్క అని చెప్పావు చాలు. ఆంజనేయమావాహయామి స్థాపయామి పూజయామి. ఇంకా
రాజష్టమే.
శుద్ధ తదియ, అక్షతదియ, అక్షయ తదియ సందర్భంగా చాలా విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం కోసం అక్షయంగా ధన సంపత్తులు సమస్త భక్తకోటికి లభించాలనేటువంటి శుభ సంకల్పంతో ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిపినట్టుగా ఈ సంవత్సరం కూడా మహాలక్ష్మీ యాగాన్ని సశాస్త్రీయంగా లోకక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం విధిగా.
సింహాచలం ఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మాజీ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి Y S R Congress party political affairs committee సభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు బుధవారం నాడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తుందని, కూటమి ప్రభుత్వం హిందూ దేవాలయాల పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తుందని తెలిపారు. కేవలం హిందువులను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటుందని, హిందూ దేవాలయాల పరిరక్షణలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, హిందూ దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోవటం లేదని తెలిపారు. హిందువులున్న హిందువుల మనోభావాలు అన్న హిందూ దేవాలయాలన్నా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం గౌరవం లేదని చెప్పారు. నాలుగు రోజుల్లో గోడ నిర్మించడం సాధ్యమా అన్నారు.
హిందువులు ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి సౌకర్యాలు కల్పించడంలో కానీ పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహిస్తుంది. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనుక చూసుకుంటే ఆ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా కృష్ణ పుష్కరాలని చెప్పని విజయవాడ నగరంలో ఎన్ని దేవాలయాలు కూల్చేశారు, ఆ దేవతామూర్తుల్ని మున్సిపల్ కార్పొరేషన్ వేలంలో తరలించడం మనం చూసాం. మున్సిపల్ చెత్త బండుల్లో దేవుడి విగ్రహాలు తీసుకెళ్లిన పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో చూసాం. అలాగే గోదావరి పుష్కరాల్లో దాదాపుగా సుమారుగా ఇరవై తొమ్మిది మంది పబ్లిసిటీ పిచ్చి కోసం ఇరవై తొమ్మిది మంది చనిపోయడం చూసాం. ఇలా దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం వచ్చిందంటే హిందూ భక్తులందరికీ కూడా చనిపోవడం అనేది ఒక ఆనవాయితీగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు సింహాచలంలో ఏడుగురు చనిపోవడం అనేది ఇది ఎంతవరకు సమంజసం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏర్పాట్లు సింహాచలం దేవాలయంలో ఎందుకు ఏర్పాట్లు చేయలేదు? ఏదో చంద్రోత్సవానికి చంద్రబాబు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, విఐపీలు వస్తారని చెప్పని అడావుడిగా నాసు రకంతో ఒక గోడ నిర్మించారంట. అది నాలుగు రోజుల్లో గోడ నిర్మించారంట. దా భక్తులు చనిపోవాల్సిన పరిస్థితి. అంటే లక్షలాది మంది భక్తులు వచ్చేటప్పుడు కనీసం నిర్మాణాలు చేపట్టే దాంట్లో క్వాలిటీ కానీ టైం కానీ చూసుకోవాల్సిన పని లేదా? పని లేదా అంటున్నా. వీళ్ళు చందనోత్సవం మీటింగ్లో చేసేది ఏంటంటే రివ్యూ మీటింగ్ ఒకసారి జరిగింది. ఆ మీటింగ్లో ఎమ్మెల్యేలు నాకు టిక్కెట్లన్నీ, మీకు టిక్కెట్లన్నీ, మాకు పాసులన్నీ, మాకు గౌరవం లేదని చెప్పని సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడారు ఆల్రెడీ. వాళ్ళు టిక్కెట్లు పాసుల కోసం మాట్లాడారు తప్ప భక్తుల సౌకర్యాల్లో కానీ, భక్తుల అక్కడ అవసర అవసరానికి కావాల్సిన పనుల్లో కానీ ఎక్కడా కూడా చొరవ చూసిన పరిస్థితి లేదు. హోమ్ మినిస్టర్ అదే జిల్లాలో ఉంటారు. అదేవిధంగా మన ఎవరో రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారంట అక్కడ. మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు వెళ్ళారో వెళ్ళలేదో తెలియదు. కనీసం అక్కడ మహిళలు చెప్తున్నారు, ఈరోజు టీవీలో చూస్తుంటే మనకు అర్థమవుతుంది, కనీసం బాత్రూమ్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం అనేది అక్కడున్న భక్తుల నుంచి వచ్చిన ఆవేదన.
ఇందులో ఏదో అపచారం జరిగిందని మాత్రం మాకు అర్థమవుతుంది. డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వం దేవాలయాల దాంట్లో కానీ, హిందూ దేవుళ్ళలో కానీ, హిందూ భక్తుల్లో ఏదో అపచారం జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ముక్కోటి నాడు దాదాపు నాలుగు నెలల వస్తుంది ఇంచుమించుగా. ఎప్పుడు కూడా తిరుపతి చరిత్రలో, ఎప్పుడైనా తిరుపతి చరిత్రలో ఆరుగురు చనిపోయిన పరిస్థితి చూసామా? ఆరుగురు.
మే రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభను జయప్రదం చేయాలని కోరుతూ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని శరవేగంతో అభివృద్ధి చేస్తున్నారని, గత ఐదేళ్లు పడిన కష్టాన్ని ప్రజలు గుర్తు చేసుకుని కసిగా అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభానికి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. కార్యక్రమంలో బీసీ మంత్రి సవిత, జిల్లా పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో పనులున్నా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మే రెండో తారీఖున మనకు పునర్నిర్మాణం కోసం మన అమరావతికి లక్ష కోట్లతో పనులు ప్రారంభించడానికి వస్తున్న నరేంద్ర మోడీ గారి, మన ప్రధానమంత్రి గారికి మనం ఘన స్వాగతం పలకవలసిన బాధ్యత మనందరికీ ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు డబల్ సర్కార్, డబల్ ఇంజన్ సర్కార్లో రాష్ట్ర వ్యాప్తంగా మనం అభివృద్ధి జరుగుతున్నాం. భారతదేశం అంతా ఒక పక్క మన ఆంధ్రప్రదేశ్ చూస్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి మొన్నటి రోజున తెలంగాణలో కేసీఆర్ మీటింగ్ పెడితే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. అంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఎలా నడుపుతున్నారు, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ఎన్డీఏ కూటమి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మూడు వేలున్న పెన్షన్ ఆరు వేలు చేస్తాం, ఐదు వేలున్న హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ని.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గోవుల కొరకు గోశాలని నిర్మించాలని, గోమాతను రక్షించుకోవాలనే ధ్యేయంతో ఉన్నారు. గోసేవ సంరక్షణకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలలో అభ్యర్థుల్ని విజయవాడ గాంధీనగర్ హోటల్లో ప్రకటించడం జరిగిందని ఏపీ గోసేవ సంరక్షణ అధ్యక్షులు అజయ్ వర్మ ఠాకూర్ తెలిపారు. ఈ సందర్భంగా ఏపీ గోసేవ సంరక్షణ అధ్యక్షులు అజయ్ వర్మ ఠాకూర్ మాట్లాడారు. ప్రస్తుతం పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగిందని, తద్వారా నియోజకవర్గం, మండల, గ్రామ స్థాయిలో అభ్యర్థుల్ని ప్రకటిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సెంట్రల్ నియోజకవర్గ convener Bolisetti Vamsikrishna, megastar Chiranjeevi fans అధ్యక్షులు శ్యాంప్రసాద్, కృష్ణప్రసాద్, సుగుణబాబు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఇల్లూరు శివబాబు గారిని ఇల్లూరు శివబాబు గారికి నియామక పత్రం ఇవ్వడం జరుగుతుంది. రాఘూరు అజయ్ వర్మ గారి చేతుల మీదుగా నియోజకవర్గ రక్షణ ఇన్ఛార్జిగా వినోద్ వర్మ గారిని నియమించడం జరిగింది. వారికి రాష్ట్ర అధ్యక్షులు నియామక పత్రం అందించడం జరుగుతుంది. శాలిని గారు, దుర్గాసి శాలిని.
ఓకేనా?
అన్న ఇటు చూడండి.
వంశీಯನ್ನು సహకరించాలి ఫ్యాన్స్.
Okay right.
కూడా కవ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అధ్యక్షులు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
సెంటర్ కావాలి, నువ్వు లెగు.
వచ్చే సెంటరే.
రామకృష్ణ కొంచెం బ్యాక్ చిన్నగా.
సార్ ఇటు చూడండి.
Okay
ready.
Okay.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ వర్మ ఠాకూర్. గోసేవా సంరక్షణ రాష్ట్ర అధ్యక్షుడిగా స్వామివారు నన్ను నియమించడం జరిగింది. దాని ద్వారా మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల మేము కొన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకి సభ్యుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సభ్యుల ద్వారా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గాల వారీగా సభ్యుల్ని ఏర్పాటు చేసి, అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలుగా అలాగే మండల స్థాయిలో కూడా మండల స్థాయిలో సభ్యుల్ని ఏర్పాటు చేసి, అక్కడి నుంచి గ్రామ స్థాయిలో ఐదుగురు సభ్యులుగా గ్రామ స్థాయి వరకు మా సంస్థని తీసుకెళ్ళి రాబోయే మూడు నెలల్లో ఈ సంస్థాగతంగా అందరినీ నిర్మాణం చేసుకొని, మా గురూజీ గారు భారతదేశంలో మూడు లక్షల గోశాల నిర్మాణం చేయాలనే సంకల్పంతో మొట్టమొదటిగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా భారతదేశం మొత్తం ఐదు వేల గోశాలలు నిర్మాణం చేయటానికి సంకల్పించారు. దాని నిమిత్తం మన ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు గోశాల నిర్మాణం చేయటానికి సంకల్పించి ఈరోజు మొట్టమొదటి సమావేశం విజయవాడ నగరంలో ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి చేయడం జరిగింది. ఈ గోశాల నిర్మాణం ఎలా చేయాలి అనే దాని మీద మాకు కొంత గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఉన్న ఉమ్మడి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోవులకి ప్రాధాన్యత ఇస్తూ గోశాల నిర్మాణం చేయాలనే సంకల్పం ప్రభుత్వానికి కూడా ఉంది. దాని తరపు నుంచి మేము ప్రతి నియోజకవర్గంలో పది నుంచి పదిహేను ఎకరాల వరకు గోశాల నిర్మాణానికి ప్రభుత్వ భూముల్ని అడుగుదామని సంకల్పం చేసుకున్నాం. దాని నిమిత్తం మా నిర్మాణం మొత్తం అయిన తర్వాత ప్రభుత్వానికి మేము ఒక వినతి పత్రం పెట్టుకొని వినతి పత్రం ద్వారా వారిని అడగడం జరుగుతుంది. ప్రభుత్వం కనుక సానుకూలంగా స్పందించి మాకు భూములు ఇస్తారని చెప్పి మేము
గుంటూరు జిల్లా నల్లపాడు సీఐ వంశీధర్ ఎస్ఐలను వెంటనే సస్పెండ్ చేసి నాపై అక్రమ కేసును తొలగించాలని కోరుతూ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ తెలిపారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశంలో మాట్లాడారు. నా పేరు మీద సుమారు రెండు వందల ఇరవై గజాల స్థలం ఉందని, నాకు కొంత డబ్బు అవసరమై చైతన్య అనే వ్యక్తి దగ్గర డాక్యుమెంట్స్ పెట్టి మూడు లక్షల యాభై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యేలకు మంత్రులకు చెప్పినా కూడా హోం మినిస్టర్ కి చెప్పలేము అంటున్నారని అన్నారు. గుంటూరు జిల్లా నల్లపాడు ఎస్ఐ, సీఐ, ఎస్పీల గురించి పీఎం, రాష్ట్రపతి, గవర్నర్ కి ఫిర్యాదు చేస్తానని అన్నారు. నాపై పెట్టిన కేసులను వెనక్కి తీసుకోకపోతే డీజీపీ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పారు.
నా భూములు
రాపించుకోవటం, లక్షల రూపాయలు దోచేసేయటం చేస్తా ఉన్నారు. నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న నన్ను నల్లపాడు పోలీస్ స్టేషన్ లో సిఐ గారు పిలుస్తున్నారు అని ఇద్దరు కానిస్టేబుల్ని పిలిపించుకొని నిర్బంధం చేసి అక్రమ కేసు బనాయించి నా దగ్గర రెండు I C I C I bank, Bank of India రెండు చెక్కులను నా దగ్గర డబ్బులు లేకపోతే వచ్చే నెల ఐదో తారీఖు డేట్లు వేసుకొని తొమ్మిది లక్షల రూపాయలు నీ దగ్గర వసూలు చేస్తామని నిర్బంధం చేసి నా చెక్కులను తీసుకున్నారు. కేసు పెట్టిన వ్యక్తి ఎవరో తెలీదు. రెండు వేల పదహారో సంవత్సరంలో నాకు నల్లపాడు పరిధిలో రెండు వందల ఇరవై గజాల స్థలం ఉంటే మూడున్నర లక్షల రూపాయలు చోద్యం చూస్తా ఉన్నాడు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జి మంత్రులకు చెప్పినా కానీ మేము హోంశాఖలో జోక్యం చేసుకునే పరిస్థితి లేదు అంటా ఉన్నారు. మా గుంటూరు జిల్లా ఇన్ఛార్జి కందుల దుర్గేష్ గారికి చెప్తే ఆయన జనసేన ఆడమాట ఎవడింటాడు, ఎవడన్నా కమ్మ మినిస్టర్ చేత చెప్పించుకో అంటా ఉన్నారు. ఈ కులాలు మతాలను పెట్టి పోషిస్తా ఉన్న వ్యవస్థను చూస్తా ఉంటే చాలా బాధ వేస్తా ఉన్నది. దీనిపై సమగ్ర విచారణ జరిపి ఆ గుంటూరు జిల్లా ఎస్పీని, నల్లపాడు సిఐని, నల్లపాడు పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐని సస్పెండ్ చేయాలని, అక్రమ వసూళ్లకు పాల్పడవద్దని నేను ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితినంతా కూడా హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. మరి అదేవిధంగా ఈ రాష్ట్రపతి గారికి కూడా వివరిస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.